అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం వినబోయే కథ కొద్దిగా వెరైటీగా, మనం ఇంతకుముందు ఎప్పుడూ చదవనటువంటి కథాంశంతో మృగం లాంటి మనిషి, రచన పెందుర్తి మాస్టర్జీ గారు. మరి కథలోకి వెళ్దామా? నాకు ఒక ఆడది కావాలి. సోఫాలో వెనక్కి వాలి డన్హిల్ సిగరెట్ పొగ వదులుతూ అన్నాడు మధుమూర్తి. ఎదురుగా నిలబడ్డ లాడ్జీ బాయ్ నవ్వి, అదెంత పని సార్, నిమిషాల మీద తెస్తాను. సాని కాదు, సంసారి కావాలి మధుమూర్తి అన్నాడు. అలాగే సార్, సంసారం చేసుకునే ఆడదాన్నే తెస్తాను, కానీ వచ్చిన దాన్ని వివరాలు అడగకూడదు, ఖరీదు కొంచెం ఎక్కువ అవుతుంది. పర్వాలేదు అంటూ 50 రూపాయలు అందించి, ఇది అడ్వాన్స్, తర్వాత మనిషిని బట్టి ఇస్తాను, వెళ్ళు అన్నాడు. లాడ్జిబాయ్ వెళ్ళిపోయాడు. క్షణాలు గడిచాయి, నిమిషాలు గడిచాయి, కాలం గంట నడిచింది. రూమ్ బాయ్ ఒక అమ్మాయితో సహా రూంలోకి వచ్చాడు. వచ్చిన అమ్మాయిని నకసిక పర్యంతం పరీక్షగా చూశాడు. 20 ఏళ్ల అందమైన శరీరం నిండా పైట కప్పుకుని కాస్త బిడియంగా మరి కాస్త సిగ్గుపడుతోంది. ఆమె చూపులు నిశితంగా ఉన్నాయి, పెదవులు చిలిపిగా ఉన్నాయి, రొమ్ములు ఎత్తుగా పైటలోంచి కనిపిస్తున్నాయి. నువ్వెళ్ళు అన్నాడు. రూమ్ బాయ్ వెళ్ళిపోయాడు. మధుమూర్తి తలుపులు వేసి ఆమె దగ్గరికి నడిచి పైట తీసి చీరను మెల్లగా లాగి మంచంపై వేశాడు. బొడ్డుకు దిగువగా ఉన్న లంగా, పొట్టి జాకెట్టు మధ్య శరీరాన్ని చేత్తో నిమిరి ముద్దు పెట్టుకున్నాడు. గబాలన రెండు చేతులతో ఎత్తుకుని మంచంపైకి తీసుకెళ్లాడు. గడియారం 12 గంటలు కొట్టింది. ఇక లోపల గడియ వేసింది ఇన్స్పెక్టర్ అన్నాడు హోటల్ మేనేజర్. ఇన్స్పెక్టర్ విక్రాంత్ తలుపులు పగలగొట్టించాడు. లోపల అడుగు పెట్టడంతోనే ఇన్స్పెక్టర్ శరీరం జలధరించింది. ఎదురుగా బెడ్ మీద మూలగా పడి ఉన్న నగ్న స్త్రీ జుట్టు నేలపైకి పడుతోంది. కళ్ళు తెరిచే ఉన్నాయి. పెదవులు నెత్తురు ముద్దల్లా ఉన్నాయి. రొంబుల మీద కొరికిన ఘాట్లు రక్తపు చారికల్లా ఉన్నాయి. రెండు కాళ్ళు అస్తవ్యస్తంగా ఉన్నాయి. ఫోటోగ్రాఫర్లు ఫోటోలు తీశారు. ప్యాథాలజిస్ట్ వేలిముద్రలు తీసుకున్నాడు. ఈ రూమ్ బుక్ చేసిన వ్యక్తి తెలుసా? క్రితంలో 1-2 సార్లు వచ్చారు. రూమ్ బాయ్కి పరిచయం. పేరు మధుమూర్తి. వ్యాపారపు పని మీద వస్తున్నట్టుగా వ్రాశారు. లోపల గడియ వేసింది. హంతకుడు బయటికి ఎలా వెళ్ళుంటాడు? ఇన్స్పెక్టర్ ప్రశ్న. హోటల్ మేనేజర్ తటపటాయించాడు. సార్, బాత్రూంలో శవం ఉంది సార్జెంట్ చెప్పాడు. గబగబా వెళ్ళాడు ఇన్స్పెక్టర్. అది మధుమూర్తి శవం. తలుపులు ప్రక్కగా నగ్నంగా కూర్చోబెట్టినట్టుంది. ట్యాప్లోంచి నీళ్లు చుక్కలు చుక్కలుగా పడుతున్నాయి. అంతలో ద్వారం దగ్గర బోట్ల శబ్దం వినిపించింది. ఆ శబ్దం ప్రఖ్యాత డిటెక్టివ్ PJ దని విక్రాంత్ గ్రహించాడు. హలో, గుడ్ మార్నింగ్, ఏమిటి ఇలా వచ్చారు? ఇన్స్పెక్టర్ అన్నాడు.
పిక్చర్ నుంచి ఇంటికి వెళ్తున్నాను, ఇక్కడేదో మీ జీపు అడ్డుగా ఉంటే ఇలా వచ్చాను అన్నాడు డిటెక్టివ్ పీజే. మీ సలహా కావాలి, దాదాపు సహాయం లాంటిది. దేని విషయంలో అన్నాడు డిటెక్టివ్ పీజే. ఈ రెండు హత్యల విషయంలో. లోపల గడియ వేసింది. హతుడు బలవంతుడు, హతురాలు హతుడు లోపలే ఉన్నారు. ఏ విధమైన అరుపులు వినిపించలేదు. హత్య ఎప్పుడు జరిగిందో పోస్ట్ మార్టం ద్వారా తెలుస్తుంది. మీ దర్యాప్తు ప్రారంభంలోనే ఉందిగా, కానివ్వండి అన్నాడు పీజే. ఇక ఈ కేసు చాలా విచిత్రమైంది. హతురాలు జానకి దారుణంగా ఒక పురుషుడితో భంగపరచబడింది. ఆ పురుషుడు త్రాగలేదు, కానీ వికృతమైన వాంఛతో ఆమెను ఇష్టం వచ్చినట్టు కొరికివేశాడు. హతుడు మధుమూర్తి ఆ స్త్రీ విషయంలో ఉద్రేకపడ్డాడు కానీ అనుభవించలేదు. హంతకుడు తాలూకా వేలిముద్రలు మనకు లభించలేదు. అంతేకాదు, ఏ ఇతర ఆధారాలు లభించలేదు. జస్ట్ ఏ మినిట్ అంటూ లేచి డిటెక్టివ్ పీజే లాడ్జి రికార్డు చూశాడు. హత్య జరిగింది రూమ్ నెంబర్ 6. 7వ నెంబర్ రూమ్ తాళం వేసింది. 5వ నెంబర్ రూమ్కి మహేష్ అనే వ్యక్తి మధుమూర్తి వచ్చిన గంట తర్వాత వచ్చాడు. తిరిగి ఎప్పుడు వెళ్ళాడో ఎవరికీ తెలియదు. అంతలో రూమ్ బాయ్ వచ్చాడు. జానకిని తెచ్చిన రూమ్ బాయ్ నువ్వే కదా? అవును సార్. ఆమెకు భర్త ఉన్నాడా? తెలియదు సార్. ఆమె అప్పుడప్పుడు రాత్రి 10 గంటలప్పుడు బస్టాప్లో ఉంటుంది, తీసుకొస్తూ ఉంటాను. ఇంతకంటే వివరాలు తెలియవు సార్ అన్నాడు హోటల్ బాయ్ పాండురంగం. ఎన్నాళ్ళుగా ఆ అమ్మాయి నీకు తెలుసు? సుమారు నెల రోజులుగా. ఈ లాడ్జికి మూడోసారి తెచ్చాను నేను. రూమ్ నెంబర్ 5కు వచ్చిన మహేష్ని నువ్వు గుర్తించగలవా? గుర్తించగలను. కనిపిస్తే తప్పక గుర్తిస్తాను. అతను నీకు లాడ్జి తాళాలు ఇచ్చి వెళ్ళాడు కదా. టైం ఎంత అప్పుడు? రాత్రి 1 గంట అయి ఉంటుంది. That's all, నువ్వు వెళ్ళు అన్నాడు డిటెక్టివ్ పీజే. ఇన్స్పెక్టర్ విక్రాంత్ దగ్గరికి వచ్చాడు. దొరికిన సాక్ష్యాలు బట్టి హత్య 12-1 మధ్య జరిగింది. హత్య జరిగిన గదిలోకి 5వ నెంబర్ రూమ్ నుంచి తప్ప వేరే రావటానికి దారి లేదు. హత్య జరిగిన వెంటనే మహేష్ రూమ్ ఖాళీ చేశాడు. అతని వివరాలు తెలియవు. మధుమూర్తి లేదా జానకికి ఇతను విరోధి అయి ఉండాలి. గుర్తుంచుకోండి, ఏది ఏమైనా జానకి గురించి మధుమూర్తి గురించి వివరాలు తెలియందే దర్యాప్తు ముగింపు కాదు. హంతకుడు లభించడు. ఇక రాత్రి 10 గంటలైంది. మంచు దట్టంగా పడుతోంది. వీధి దీపాలు గుడ్డి దీపాలుగా వెలుగుతున్నాయి. అది సినిమా హాలు వెనక ఇరుకుగా ఉన్న సందు. పగలు తిరిగే మర్యాదస్తులు రాత్రి ఆ వీధుల్లో ఉన్న యువతులకు దర్శనమిస్తూ ఉంటారు. పలకరింపులు, పులకరింపులు, నలిగిన మల్లెల వాసనలు, కిలకిల నవ్వులు ఆ వీధిలో వినిపిస్తూ ఉంటాయి. ఆ సందు మొదట్లో చెత్త ప్రోగు చేసి వేడి కాచుకుంటున్నాడు సీతడు. సీతడు రోగిష్టి, అడుక్కునేవాడు. ఆ మంట దగ్గరికి మరొకడొచ్చాడు, గంగులు. వాడు కాస్త చెత్త వేసి మంట పెద్ద చేశాడు.
జానకి అంతు లేకుండా పోయిందిరా అన్నాడు సీతడు. చిత్రంగానే ఉంది. అది ఇన్నాళ్ళు పడుపు పంచేవే అంటే మాట ఇన్నది కాదు. ఆ పాండురంగంగాడు ఏ నిమిషంలో తగిలాడో కథ గొప్పున తిరిగి చిల్లర బదులు చెక్కులే సంపాదించింది. తెలివంటే దానిదే, పచ్చి సానిముండ, సంసారిలాగా నమ్మించింది. నువ్వేంది పాండురంగంగాడు నమ్మలా? నమ్మిగదు ఖరీదైన హోటల్లోకి పరిచయం చేసింది అంటూ ఉండగానే గలగలమంటూ ఒక యువతి నలిగిపోయిన తెల్లచీర వాడిపోయిన మల్లెపూలతో మంట దగ్గరకు వచ్చింది. ఏమే, ఎంత సంపాదించావు? గంగులు అన్నాడు అరుంధతితో. ఏదో సంపాదించాను. తాగుబోతు సచ్చినోడు వచ్చాడు అంది విసురుగా. కుడివైపుకి తెల్లబట్టలు వేసుకున్న యువకుడు మంట దగ్గరకు వచ్చాడు. మీరేం అనుకోకపోతే ఈ మంటలో కాస్త వేడి కాచుకుంటాను. సీతడు నవ్వి పక్కకు జరిగి, దాందే ఉంది బాబు, కాగండి, మంటలో ఏమి ఒళ్ళు వేడవుద్ది అంది పైట జార్చిన అరుంధతి. అతను నవ్వాడు. నేను అలాంటి వాణ్ణి కాదు, అలా అని ఆడదంటే తెలియని అమాయకుణ్ణి కూడా కాదు. అందుకే ఈ రాత్రికి నన్ను వేడి చేసి మీరు కాగండి అంది. అతను ఆలోచిస్తున్నాడు. ఆమె అప్పటికే చేయి పట్టుకుని వీధిలోంచి ఇంటికి తీసుకెళ్ళింది. అది చిన్న గుహలాంటి ఇల్లు. నులక మంచం, గుడ్డి దీపం, గోడలకు నలిగిన క్యాలెండర్లు. అతను మంచంపై కూర్చున్నాడు. ఎంత? మీకు తోచినంత అంది నవ్వి. బట్టలన్నీ విప్పితే అడిగాడు. ఆలస్యం అవుతుంది. అందుకే ఎంత? 10 ఇస్తాను, బట్టలన్నీ విప్పు అన్నాడు 10 రూపాయల నోటు చేతికి అందించి. అరుంధతికి 20 ఏళ్లుంటాయి. సన్నగా పొడవుగా ఉంటుంది. పిరుదులు రొమ్ములు గాలి పోసుకున్నట్టుగా ఎత్తుగా ఉంటాయి. ఉరకలు వేస్తున్న యవ్వనం ఎందరి చేతుల్లోనో నలిగిపోయినా మిగిలిన అదరాల అందం సేద తీర్చుకోవటానికి పనికొచ్చేలా ఉంటుంది. దారి మారితే అరుంధతిని సాని అని ఎవరూ అనలేరు. తలుపు వేసి పక్కగా వచ్చి కూర్చుని రవిక విప్పింది. లోపల బ్రాసియర్ లేదు. చీర విప్పింది, లోపల లంగా లేదు. తను పూర్తి దిగంబరి అయినా తన ఒంటి మీద ఏమీ లేకపోయినా అన్నీ ఉన్నట్టుగా అతను చుట్టూ చేతులు వేసి చొక్కా, ప్యాంటు, గుండీలు విప్పసాగింది. గడియారం 12 గంటలు కొట్టింది. ఇక డిటెక్టివ్ పీజే సిగరెట్ వెలిగిస్తూ శవాన్ని చూశాడు. నులక మంచం మీద అస్తవ్యస్తంగా ఉన్న శవం కళ్ళు తెరిచే ఉన్నాయి. పెదవులు నెత్తురు ముద్దల్లా ఎవరో కొరికి వేసినట్టున్నాయి. రొమ్ముల మీద రక్తపు చారికలే కాక రొమ్ముల చివర నల్లని భాగం కోసి తీసినట్లు కొరికి తినేసినట్టు ఉంది. రెండు కాళ్ళు సగం మడిచి దూరం చేసున్నాయి. ఇన్స్పెక్టర్ విక్రాంత్ వివరాలు సేకరించాడు. చనిపోయిన అరుంధతికి భర్త ఉన్నాడా? లేడండి, అది ఎప్పుడో వచ్చి ఇక్కడే ఉండిపోయింది, సొంత సంపాదనే అన్నాడు గంగులు. రాత్రి చివరిసారిగా వచ్చిన మనిషిని చూశారా? మంట వెలుగు అయినా కొంత గుర్తే. 27 ఏళ్లుంటాయి. ఎరుపు బలంగల శరీరం, మీసాలు, తెల్లద్దాల కళ్ళజోడు. మరి అతను తిరిగి వెళ్ళటం చూశారా? గమనించలేదు, ఎప్పుడు వెళ్ళాడో కూడా చూడలేదు సీతాలన్నాడు. ఇన్స్పెక్టర్ విక్రాంత్కి అరుంధతి హత్య చేయబడ్డ గదిలో ప్రత్యేకించి ఆధారాలు ఏమీ దొరకలేదు.
ఇక గడియారం 10 గంటలు కొట్టింది. ఫ్లోరసెంట్ దీపాల కాంతి ముందు కురవటంతో తెల్ల తెరలా కనిపిస్తోంది. దీపం క్రింద చలి కాచుకుంటున్నాడు గుడ్డి రాజయ్య. అది నల్లని తారు రోడ్డు. కుడివైపు పార్కు, ఎడమవైపు మహాభవంతులు రెండు. మరి కాస్త దూరంలో హోటళ్లున్నాయి. ఫుట్పాత్ మీద టకటకా నడిచొస్తున్న యువకుడు సెంటు వాసన. బాబు టైం ఎంతయింది? రాజయ్య ప్రశ్న. 10:15. గుడ్డి వెదొక టైం ఎందుకు అన్నాడు చివరికి ఆ యువకుడు. రాజయ్య నవ్వాడు. ఆ అడుగులు దూరమయ్యాయి. వీధి కుక్క మురుగుతోంది. రా రా ముసలాడా పోదాం అంది మంగి. రాజయ్య కదిలాడు. ఇద్దరు పార్క్ గేటు మీద నుంచి వారగా వేసిన గోనె క్రిందకు వెళ్ళారు. తెచ్చిన అన్నం ఇద్దరూ తిన్నారు. రాజయ్య నడుము వాల్చాడు. నగరం సద్దుమణుగుతోంది. ఒసేవ్ మంగ. మంగి పలకలేదు. నీళ్లు మీద పోసుకుంటున్నట్టుగా చప్పుడు. చెంబు కుండ కంచుకు తగులుతోంది. అదే బూట్ల చప్పుడు, అదే సెంటు వాసన. టైం అడగాలనుకున్నాడు, కానీ బూటుల శబ్దం ఆగిపోయింది. మళ్ళీ 4 అడుగులు. మంగి పిలిచాడు రాజయ్య. మంగి పలకలేదు. ఎవరో ఆయాసపడుతున్నట్టు, ఎవరో మూలుగుతున్నట్టు శబ్దం. కంగారుగా అరిచాడు. తల మీద బలంగా దెబ్బ తగిలింది. గడియారం 12 గంటలు కొట్టింది. రాజయ్య కళ్ళు తెరిచాడు. ఎప్పటిగానే ఏమీ కనిపించలేదు. ఎప్పుడులాగే పడుకున్న పక్క మెత్తగా ఉంది. ఎక్కడున్నాను? కంగారుగా అడిగాడు. నా మంగి ఏది? డిటెక్టివ్ పీజే గొంతు సవరించుకున్నాడు. నువ్వు ఆసుపత్రిలో ఉన్నావు. నీ పేరేమిటి? రాజయ్య బాబు. రాజయ్య, రాత్రి నిన్నెవరో తల మీద బలంగా కొడితే పడిపోయావు. బీట్ కానిస్టేబుల్స్ నిన్ను నీ మంగిని చూశారు. నా మంగి ఏది బాబు? బాధపడక, మనిషికి నిగ్రహం అవసరం. అంటే నా మంగి ఏమైంది? నీ మంగి చనిపోయింది. బావురుమన్నాడు రాజయ్య. భుజం తట్టాడు డిటెక్టివ్ పీజే. గబాలనేదో గుర్తుకొచ్చింది. వాడే వాడే చంపాడు, వాడే. ఇన్స్పెక్టర్ విక్రాంత్ చూశాడు. ఎవరు ఎవరు చంపారు? ఎవడో తెలియదు బాబు. నడిచిన బూట్లు గుర్తు, సెంటు వాసన, టైం అడిగితే చెప్పాడు. వాడు తిరిగి వచ్చేసరికి నా మంగి గోడ ప్రక్క నీళ్లు పోసుకుంటోంది. వాడి అడుగులు ఆగిపోయాయి. ఆ తర్వాత దెబ్బ తగిలింది. ఆ అడుగులు, ఆ సెంటు వాసన గుర్తుంచుకో. నీ పొట్టన పెట్టుకున్న హంతకుణ్ణి పట్టుకు తీరతాం. భుజం తట్టాడు PJ. Good morning doctor. Good morning, కూర్చోండి. డాక్టర్ సంఘమిత్ర కుర్చీ చూపాడు. ఎదురుగా కూర్చున్నాడు డిటెక్టివ్ పీజే. చూడండి డాక్టర్, మంగి శవాన్ని పోస్ట్ మార్టం చేశారు కదా? ఎస్, చేశాను. క్రితంలో జరిగిన జానకి, అరుంధతి హత్యలకు దీనికి పోలికలున్నాయంటారా? డిటెక్టివ్ పీజే ప్రశ్న. ఎస్, ఈ 3 హత్యల గురించి క్షుణ్ణంగా మీకు చెప్తాను, జాగ్రత్తగా వినండి. హంతకుడు చాలా బలవంతుడు. హంతకుడు గొంతు నొక్కి అపస్మారక దశలో ఉన్నప్పుడు భంగపరచడం, ఆ తర్వాత గొంతు బిసికి చంపడం జరిగింది. రేప్ చేసి చంపటమే కాక రొమ్ములు, మెత్తగా ఉన్న భాగాలని కొరికి తిన్నట్టుగా తెలుస్తోంది. నా ఉద్దేశ ప్రకారం ఇలాంటి హత్య ఇంకొకటి జరిగితే ఆ శవం రొమ్ములు పూర్తిగా తినివేసే రాక్షస ప్రవృత్తి హంతకుడుకుంది.
మనిషి మనిషి మాంసం తింటామా డాక్టర్? ఎస్, శవ పరీక్షలో అదే కనిపిస్తోంది. ఐసి, వస్తాను, అవసరమైతే మళ్ళీ కలుస్తాను. ఇక డిటెక్టివ్ పీజే బరువుగా నిట్టూర్చాడు. ప్రతి హత్యకు ఒక మోటివ్ ఉంటుంది, కానీ ఈ హత్యకు మోటివ్ మానభంగం చేయటం, ఆ తర్వాత హత్య. ఇది కేవలం సైకాలజీ ఎఫెక్టా లేక మరేదైనా? ఇన్స్పెక్టర్ విక్రాంత్ ఆలోచిస్తున్నాడు. ఎవరిని అనుమానించాలి, ఎందుకు అనుమానించాలి, మానభంగం చేసిన వాడు ఎందుకు హత్య చేయాలి? సార్, మీ కొరకు జమీందార్ మదన్ మోహన్ వచ్చారు అన్నాడు ఒక సార్జెంట్. ఇన్స్పెక్టర్ డిటెక్టివ్ ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. రమ్మనమన్నారు. జమీందార్ రావడంతో ఇద్దరూ లేచి వినయంగా నిలబడి నమస్కరించారు. ఫోన్ చేస్తే మేమే వచ్చేవాళ్ళం కదా, ఇంత పెద్ద వయసులో మీరు రావటం. జమీందార్ నవ్వాడు. మీరు మానభంగాల గురించి పేపర్లో ప్రకటించాక రాక తప్పలేదు. నేను ఊహించినట్టు హంతకుడు మహేషే. అతనొక్కడే ఇంత రాక్షసుల్లా ప్రవర్తించగలడు. ఏమిటి మీరనేది? ఎస్, అతను మనిషి కాదు, మనిషి లాంటి రాక్షసి, రాక్షసి లాంటి మనిషి, మనిషి లాంటి మృగం. అతనిది మనిషి శక్తి కంటే మించిపోయింది. ఏమిటి మీరనేది? ఇది అతని ఫోటో. వయసుకి 20 పైనుంటాయి. అరచేతిలో రోమాలుంటాయి. చేతి గోళ్ళు తోడేళ్ళు గోళ్ళులా ఉంటాయి. నోటిలో రెండు కోరపళ్ళు కుక్క పళ్ళులా వచ్చుంటాయి. అతను అలా ఉండటానికి కారణం? చాలా పెద్ద కారణం. హంతకుణ్ణి పట్టుకోవటానికి ఆ కారణం అనవసరం. ఈ ఆధారాలతో ఆ దుర్మార్గుణ్ణి పట్టుకుని అమాయకపు యువతులను కాపాడండి. మరొకసారి అవకాశం వచ్చినప్పుడు అతని కథ చెప్తాను అంటూ మదన్ మౌనంగా లేచి సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు. ఇక ఆ రాత్రే వల వేసి మహేష్ను మరో హత్య చేస్తూ ఉండగా బంధించారు పోలీసులు. సుమారు 50 సంవత్సరాల క్రితం మా జమీందారు వంశానికి చందమామ లాంటి బిడ్డ కలిగింది. ఆస్తి రాదని భావించిన దాయాదులు ఆ పసివాడిని చంపటానికి భైరవుని వినియోగించారు. భైరవ్ డబ్బు కాసించి నిర్దయగా ఆ బిడ్డను చంపడంతో మా నాన్నగారు వాడిని పట్టుకుని ఒక చీకటి గదిలో బంధించి రోజు పచ్చి మాంసం పెట్టించారు. ఆకలితో పచ్చి మాంసం తిన్న వాడి శరీరంపై రోమాలతో పాటు రాక్షసుడు బలం వచ్చింది. 10 సంవత్సరాలు పచ్చి మాంసం తిన్న వాడి శరీరం బలం పెరిగి ఇనప గేటును విరిచి పారేశాయి. ఆ గదిలోంచి పారిపోతూ తోటలో ఉన్న నౌకరు కూతుర్ని బలవంతంగా అనుభవించాడు. వాణ్ణి తుపాకీతో చంపివేశాం. కానీ నౌకరు కూతురు గర్భవతి అయింది. ఆమె 9 నెలలు ఒక బిడ్డను గని కన్నుమూసింది. ఆ బిడ్డే ఈ మహేష్. చిన్నప్పటి నుంచి రక్తం అన్నా పచ్చి మాంసం అన్నా వీడికి చాలా ఇష్టం. వయసు పెరిగే కొద్దీ వీడిలో ఇలాంటి లక్షణాలు కనిపించడంతో జాగ్రత్త వహించాను. అయినా నా చేయి దాటిపోయింది అంటూ ముగించాడు జమీందార్. అదండి కథ. ఏదో ఒక డిటెక్టివ్ కథలాగా అనమాట. ఎలా కనుక్కున్నారు ఏమిటనేది జస్ట్ సమ్ చేంజ్, అందుకనే ఆ కథ చదవడం జరిగింది. దీన్ని వేరే విధంగా తీసుకోకండి. ఎప్పుడు ఫ్యామిలీ స్టోరీస్ చదివినా అప్పుడప్పుడు మనం కూడా కొంత పక్కకి వెళ్ళాలేమో, అదే అందుకని జరిగింది ఆ ప్రక్రియ. Thank you.